సార్, ఈ రోజువారీ రాజకీయాలు, కత్తులు దూసుకోవడాలు, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిందో లేదో మొత్తం రాజకీయ రణరంగం మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇంకా క్యాండిడేట్స్ లిస్ట్ వచ్చే కొద్దీ ఇది మరింత వేడి సంతరించుకుంటుంది. ఇది ఇలా ఉంటే ఆన్లైన్లో, ఆన్లైన్ ప్రపంచంలో అంతే ఈ పొలిటికల్ గేమ్కి ఏమాత్రం తీసిపోకుండా PUBG అనే గేమ్ స్వయంగా ప్రధాని నోటి వెంట కూడా PUBG అనే మాట వచ్చిన తర్వాత ఇంకా మరింత పాపులర్ అయిందేమో తెలియదు. కానీ గుజరాత్లో దాని మీద బ్యాన్ ఉన్నా సరే ten students were arrested sir. ఏంటి PUBG గేమ్ దీని మీద ఇంత రెస్ట్రిక్షన్స్ ఉన్నా ఏంటి అంతలా ఎందుకు యూత్ దీనికి బానిసలు అయిపోతున్నారంటారు?
మోడీ గారు దీని గురించి ప్రస్తావించిన తర్వాత కన్సర్న్ పెరిగింది, అది అవసరం కూడా. అంటే పాపులర్ అయింది అంటే మోడీనే పాపులర్ చేశాడని తప్పుడు మీనింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా కన్సర్న్ పెరిగింది. ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో వ్యాఖ్యానించడం కన్సర్న్కు నిదర్శనం. ఇప్పుడు ఈ పొలిటీషియన్స్ దోమో నోన్ బ్యాటిల్ గ్రౌండ్ అది అది కానీ ఇది ఆన్లైన్లో జరుగుతున్నదంటే PUBG అంటే ప్లేయర్ అన్నోన్ బ్యాటిల్ గ్రౌండ్ అంటే ఒక గేమ్ తెలియని వాళ్ళ కొరకు, ముందు గేమ్ అంటే ఏంటో అర్థం కావాలి కదా.
ఓకే.
ఒక ఆన్లైన్లో గేమ్ ప్లే చేసే అతను ఒక క్యారెక్టర్ అయిపోయి తాను మిగతా తొంభై తొమ్మిది క్యారెక్టర్లను రకరకాల ఆయుధాలు తీసుకొని, తుపాకులు తీసుకొని, అవి తీసుకొని వీటితో వాళ్ళని అటాక్ చేస్తూ ఉండాలి. చివరకు వాళ్ళందరినీ చంపేయాలి. లేదా ఈ క్యారెక్టర్ చనిపోతే అది ఆటోమేటిక్గా ఓడిపోయినట్లు.
ఓకే.
ఇది అంటే ఒక రకంగా చెప్పాలంటే, అంటే నేను కూడా గేమ్ ఆడినవాడిని కాదు కనుక ఎగ్జాక్ట్గా ఇలానే చెప్పలేను, బట్ ఒక బేసిక్ గేమ్ ఏంటంటే ఆన్లైన్లో ఇతరులను తుపాకులు పెట్టి చంపేయడం. అంటే ఒక వర్చువల్ వైలెన్స్, అంటే ఆన్లైన్లో ఒక బ్యాటిల్ గ్రౌండ్గా భావించి మిగతా వాళ్ళందరినీ శత్రువులుగా చూస్తూ మిగతా క్యారెక్టర్స్ అందరినీ, ఆ క్యారెక్టర్స్ అన్నిటినీ అంతం చేస్తానికి ఈయన పథకాలు రచిస్తూ ఎగ్జిక్యూట్ చేయాలి.
ఎస్.
దీన్ని ఈ గేమ్ ఆడటానికి సుమారు హాఫ్ అన్ అవర్ పడుతుందని అంటారు. సో ఈ గేమ్ కొత్తగా ఏం కాదు. ఇప్పుడు అంతకుముందు మనకు బ్లూ వేల్ ఛాలెంజ్ అని వచ్చింది, అంతకుముందు పోకెమాన్ గో అని ఒక ఛాలెంజ్ వచ్చింది, అంతకుముందు మోమో అనే ఏదో పేరు, రకరకాల పేర్లతో వస్తున్నాయి ఛాలెంజెస్.
అవును.
అంటే పిల్లల జీవితాల్లో రియల్ ఛాలెంజ్ ఉండడం లేదు. చదువు అనేది ఛాలెంజ్ కాదు, చదువు అనేది బట్టి పట్టడం అయిపోయింది. జీవితం అనేది ఒక ప్రొటెక్టెడ్ జీవితం అవుతుంది, అది కూడా ఛాలెంజ్ కాదు. ఎప్పుడైతే రియల్ ఛాలెంజెస్కు మనం ఎక్స్పోజ్ చేయడం లేదో పిల్లల్ని, టెక్నాలజీ సహాయంతో ఒక ఆర్టిఫిషియల్ ఆన్లైన్ ఛాలెంజెస్ను వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. దీని ప్రభావం ఏంటంటే, ఎందుకు ఇది చర్చలోకి వచ్చిందంటే, కొన్ని మూమింగ్ చాలా ఆందోళన కలిగేటువంటి ఇన్సిడెంట్స్ ఇటీవల కాలంలో జరిగాయి. ఒక ఈ గేమ్కు అడిక్ట్ అయినటువంటి ఒక చిన్న పిల్లవాడు సెల్ ఫోన్ ఇవ్వనందుకు తను తనను తాను ఆత్మహత్య చేసుకున్నాడు, నాకు సెల్ ఫోన్ తన అమ్మ నాన్న కొనివ్వలేదని. ఇంకోటైతే వాళ్ళ అమ్మను నాన్నను చెల్లిని చంపేశాడు. ఇంకొకడు గేమ్ ఆడుతున్నప్పుడు మధ్యలో బ్యాటరీ ఆగిపోతే ఛార్జర్ దొరకకపోతే కత్తి తీసుకున్న పక్కన ఉన్న బంధువు పైన దాడి చేశాడు. ఇలా రకరకాల ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో ఈ ఇన్సిడెంట్స్ జరగడం వల్ల ఒక ఆందోళన సొసైటీలో పెరిగింది. అందుకే కొన్ని చోట్ల బ్యాన్ కూడా చేశారు. ఎందుకు జరుగుతోంది ఇది? దీనికి రకరకాల ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా మూడు రకాల వివరణలు ఉన్నాయి. అంటే దీనిపైన సైకాలజిస్టులు, మానసిక శాస్త్రవేత్తలు రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. ఒకటి ఏంటంటే వైకేరియస్ లెర్నింగ్ అంటారు, అంటే వైకేరియస్ ప్లెజర్ కూడా అంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఎవరినైనా హింసించామనుకోండి, అదొక వైకేరియస్ ప్లెజర్. అంటే వాళ్ళను హింసించడం ద్వారా నువ్వు ఆనందాన్ని పొందడం.
ఓకే.
ఇప్పుడు ఆ వైకేరియస్ ప్లెజర్ అంటారు దాన్ని. ఇంకోరిని తూలనాడడం వల్ల, హ్యూమిలియేట్ చేయడం వల్ల, ఇన్సల్ట్ చేయడం వల్ల వీడు ఒక ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. దాన్ని వైకేరియస్ ప్లెజర్ అంటారు. అలాగే వైకేరియస్ లెర్నింగ్ ఏంటంటే ఒక ఆన్లైన్లో ఒక దాన్ని చూస్తూ దాని నుంచి నేర్చుకోవడం, నేర్చుకొని దాన్ని అమలు చేయడం. అందువల్ల ఈ వాయిలెన్స్ని ఎప్పుడైతే ఆన్లైన్లో చూస్తున్నాడో, చేస్తున్నాడో, దాన్ని రియల్ లైఫ్లో ఇమిటేట్ చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. మనకు సినిమాలో కూడా చూస్తుంటాం, హీరో ఏం చేస్తే ఆ హీరోని వీళ్ళు ఇమిటేట్ చేస్తుంటారు.
అవును.
అయితే అవి ప్రమాదకరం కాని ఇమిటేషన్ అయితే గొడవ లేదు. ఇప్పుడు హెయిర్ స్టైల్ ఇమిటేట్ చేస్తారు, డ్రెస్సింగ్ని ఇమిటేట్ చేస్తారు, మాట్లాడే తీరును ఇమిటేట్ చేస్తారు, చేతులు లేపడాన్ని ఇమిటేట్ చేస్తారు. Okay, they are not so dangerous. అది కూడా ఒక పారాసైటిక్ సైకాలజీ. అంటే సొంతగా సెల్ఫ్ రెస్పెక్ట్ లేని, ఆత్మగౌరవం లేని, ఆత్మాభిమానం లేని, తాను నమ్మిన వ్యక్తిని, తాను అభిమానించే వ్యక్తిని ఒక బ్లైండ్గా ఫాలో అయ్యేటువంటి ఒక పారాసైటిక్ సైకాలజీనే అది. కానీ at least it's not dangerous, దానివల్ల ప్రమాదం లేదు. ఇప్పుడు హెయిర్ స్టైలు సినిమా, తమ నచ్చిన సినిమా హీరో హెయిర్ స్టైలే వీడు అనుకరించాడు కానీ ప్రమాదం లేదు. కానీ దీంట్లో ప్రమాదం ఏంటంటే ఒక వాయిలెన్స్ను ఆన్లైన్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ దానితో ఆనందపడకుండా రియల్ లైఫ్లో కూడా అదే వాయిలెన్స్ను ఎక్స్పె ఎక్స్పీరియన్స్ చేయాలి అనేటువంటి ఒక అగ్రెసివ్ బిహేవియరల్ ట్రేట్స్ అనేది పిల్లల్లో పెరుగుతుంది. పిల్లలే కాదు, ఈ గేమ్ పెద్దవాళ్ళు కూడా ఆడుతున్నారు ఇప్పుడు. ఆందోళన కలిగించే పిల్లలే కాదు. సో ఇది ఒక రీజనింగ్. అందువల్ల ఇది డేంజరస్. అందువల్ల మీరు ఆన్లైన్లో పిల్లలకు వాయిలెన్స్ నేర్పితే, వాయిలెన్స్లో పార్టిసిపేట్ చేయిస్తే అదే వాయిలెన్స్ వాడు రియల్ లైఫ్లో కూడా చేస్తాడు. ఇక the other argument ఏంటంటే, ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ యార్క్ వాళ్ళు ఒక స్టడీ చేశారు. వాళ్ళు మూడు వేల మంది పైన ఈ PUBG ఆడే వాళ్ళ మీద స్టడీ చేసి అలాంటి ఇంపాక్ట్ ఏమీ ఉండదు, వైలెన్స్ వేరు, రియల్ లైఫ్ వైలెన్స్ వేరు, ఆన్లైన్ వైలెన్స్ వేరు. There is no correlation అని వాళ్ళు ఒక థీరీ ఎక్స్ప్లెయిన్ చేశారు. But that theory is largely disputed. ఇప్పుడు ఈ video game industry, gaming industry కూడా తమకు అనుకూలమైనటువంటి సిద్ధాంతాల్ని ప్రచారం చేసుకోవటానికి ఈ సోకాల్డ్ రీసెర్చర్స్ను ఫండ్ చేసి ఆ రీసెర్చర్స్ రిజల్ట్స్ను కూడా పంపిస్తుంటారు. ఇది ఒక దేశంలో ఉన్న ఉన్మాదం. అందువల్ల ప్రతి పరిశోధనను నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే it can be a sponsor research, it can be a funded research to establish something wrong or right also. Right అయితే మనకు అభ్యంతరం లేదు, సంథింగ్ రాంగ్ ఆల్సో. అందువల్ల ఈ ప్రమాదకరమైనటువంటి ఫైండింగ్ అయ్యి ఉండవచ్చు అని చాలామంది అభిప్రాయం. But yes, that is also one of the research. అంటే ఏమి ప్రభావం ఉండదు అని. ఇక మూడవది ఏంటి అంటే ఇదొక థెరపిటిక్, అసలు ప్రభావం ఉండకపోవడం కాదు, దీనిలో లాభం కూడా అని. ఎందుకు లాభము అంటే ప్రతి మనిషిలోనూ తనకు తెలియని డిస్టార్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనిషిలో రెండు రకాల ఉంటాయి. ఒకటి మన రీ మన పెద్ద మనస్సు, అంటే అంటే కామన్ మ్యాన్ భాషలో చెప్పాలంటే ఒక చిన్న మనస్సు. మనము ఒక బిహేవియర్ చాలా మన ప్రతి మనిషి సైకాలజీ ఏం చెప్తుంటే we act, our real intent ఒకటి ఉంటుంది, we act ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూశాడు అనుకోండి, వాని మనిషిలో ఒక రాంగ్ నోషన్స్, ఐడియాస్ ఉంటాయి. పైకి మాత్రం బాగున్నారా అండి అని చాలా గౌరవంగా మాట్లాడతాడు. అందువల్ల మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ అంటే చాలామంది పెళ్ళి కుదరడంతోనే ఫియాన్సీ దగ్గరకు వస్తాడు, చాలా గౌరవంగా మాట్లాడతాడు అమ్మాయితోని, బ్రేక్ఫాస్ట్ చేసావా, ఆకలి అవుతుంది, లేట్ అవుతే ఆరోగ్యం చెడిపోతుంది అంటాడు. పాపం అమ్మాయి అనుకుంటుంది ఎంతటి సత్పురుషుడు దొరికాడు నాకు, నా జీవితం ధన్యమైందని. పెళ్ళైనాక తెలుస్తుంది వీడి సంగతి ఏంటంటే. సో అందువల్ల ఇలాంటి అంటే మనిషిలో హిడెన్గా ఒక గుణం ఉంటుంది, ఎగ్జిబిట్ చేసేది ఒక గుణం ఉంటుంది. సో అందువల్ల ప్రతి మనుషుల్లో అగ్రెసివ్ బిహేవియర్, ఎవరినో కొట్టాలి, ఎవరినో చంపాలి, వనంత చూడాలి, వానిపై పగ తీర్చుకోవాలి అనే ఒక వాయిలెంట్ ట్రేట్స్ కూడా మనిషిలో ఉంటాయి. ఆ ట్రేట్స్ వెంటిలేట్ అవుతాయి ఆన్లైన్ గేమ్ వల్ల. దీనివల్ల లాభం, ఎందుకంటే రియల్ లైఫ్లో వెంటిలేట్ కాకుండా ఆన్లైన్లో వెంటిలేట్ అవుతాయి. ఇప్పుడు ఒకరికి ఉదాహరణకు నాకు బాగా ఒకరిని కొట్టాలని ఉంది, నేను ఎవరు కొట్టలేకపోతున్నాను, ఏం చేయాలి? ఆన్లైన్లోనైనా నేను కొట్టి ఒక ఆనందం పొంది సో నేను కనీసం ఆ కోరిక తీర్చుకుంటాను అనేటువంటిది. అంటే ఒక కమ్యూనికేషన్ థియరీలో యూజెస్ అండ్ గ్రాటిఫికేషన్స్ అని ఉన్నది. అంటే నువ్వు ఒక దాన్ని యూజ్ చేయడం ద్వారా ఒక కోరికను గ్రాటిఫై చేసుకుంటావని. ఇప్పుడు అందుకే చాలామంది లవ్ స్టోరీ ఉన్న సినిమాల్ని యూతే చూస్తారని అనుకుంటారు. చాలా డెబ్ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా పోయి చూస్తుంటారు, డ్యూయట్లు ఎంజాయ్ చేస్తుంటారు. ఎందుకు ఎంజాయ్ చేస్తారు అని నేను కొంతమంది ఏ డెబ్బై ఏళ్ళ వాళ్ళని అడిగాను కూడా. I did a small research. వాళ్ళు ఏమన్నారంటే మా లైఫ్లో ఇది అవకాశం లేదు కదా, కనీసం సినిమాలను చూసి ఆనందపడుతున్నాం, ఇప్పుడు మా మేము డ్యూయట్లు పాడలేము, మాతో ఎవడు పాడడు అని.
ఓకే.
అంటే వాళ్ళలో ఎక్కడో కానీ హిడెన్ కోరిక ఉంటుంది, అరే నేను ఇలా డ్యూయట్ పాడాలి, అది తీరతలేదు కనుక they get that wish gratified through viewing a film. అందువల్ల ఈ అగ్రెసివ్ బిహేవియర్ని వెంటిలేట్ చేసి ఒక థెరపిటిక్ అంటే ఒక చికిత్సలాగా కూడా ఇది పనిచేస్తుందని ఒక theory. We really don't know which is correct theory. కానీ ఇప్పటివరకు అనిక్డోటల్ ఎవిడెన్స్ అంటారు, అంటే మనకు దృష్టాంతాల సాక్ష్యము, దీన్ని అనిక్డోటల్ ఎవిడెన్స్ అంటారు. ఎంపరికల్ ఎవిడెన్స్ అంటే జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఇంకా మనకు రీసెర్చ్ చేసి ఇది నిజంగానే లా నష్టమా లాభమా, అసలు ఏ ప్రభావం ఉండదా అనేది ఎస్టాబ్లిష్ కావాలి. అయితే వైడ్లీ హెల్డ్ రీసెర్చ్ ఏంటంటే నెగిటివ్ ఇంపాక్టే ఈ గేమింగ్స్ వల్ల, వాయిలెన్స్ గేమ్స్ వల్ల ఉంటుంది అని. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ gaming disorder is a mental health disorder అన్నది, ఇది ఒక సీరియస్ మానసిక రోగం ఇది అని చెప్పారు. ఎందుకంటే ఇది more powerful than the drug addiction కూడా అంటున్నారు. కనీసం డ్రగ్ అడిక్షన్ నుంచి అన్నా బయటపడాలి, కానీ దీని నుంచి బయటపడలేకపోతున్నారు. దీనివల్ల హెల్త్ డిజార్డర్స్ అంటే సైకోసమాటిక్ ప్రాబ్లమ్స్, అంటే నిద్ర సరిగా పట్టకపోవడం, తలనొప్పి లేవడం, వర్టిగో ప్రాబ్లమ్స్ అంటారు, అంటే ఇట్లా మన గిడ్డినెస్ లాగా ఎక్కడ పడిపోతానో అనేటువంటి పరిస్థితి రావడం, ఎక్కడ పైకి వెళ్ళి దూకు కిందికి పడిపోతున్నట్టు ఫీల్ అయిపోయి పడిపోతూ ఉంటారు. సో ఇలాంటి సమస్యలు, తన కాన్సన్ట్రేషన్ పోవడం, అంటే చేస్తున్న పనిపైన కేంద్రీకరించకపోవడం, సమయం వృధా చేయడం, సోషల్ ఫోబియా అనే ప్రాబ్లం ఉంటుంది. సోషల్ ఫోబియా అంటే ఐసోలేషన్, అంటే తనకు తాను తనదైన ప్రపంచంలో బతకాలనుకోవడం, అంటే కుటుంబ సభ్యులతో కలవడు, ఫ్రెండ్స్తో కలవడు, ఎవరితో మాట్లాడడు, అలాగే ప్రతిదానికి అగ్రెసివ్గా రియాక్ట్ అవుతుంటారు. అంటే ఈవెన్ తల్లిదండ్రులు ఏమన్నా అన్నా కూడా తీవ్రంగా కోపానికి వస్తూ ఉంటాడు, అన్నదమ్ములు ఏమన్నా అన్నా కోపానికి వస్తుంటాడు, ఒక అగ్రెసివ్ బిహేవియర్ ఉంటుంది, ఐసోలేషన్ కోరుకుంటాడు, డిప్రెషన్, యాంగ్జైటీ లాంటి అనేక ప్రాబ్లమ్స్ దీంట్లో వస్తున్నాయని స్టడీస్ చెప్తున్నాయి. అందువల్ల డెఫినెట్గా ఈ gaming industry may be bringing billions to them. నిజంగా గేమింగ్ అనేది తప్పు కాదు. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఒక యానిమేషన్ అండ్ గేమింగ్ సిటీగా డెవలప్ చేస్తున్నారు. గేమింగ్ ఎలా స్టార్ట్ అయిందంటే మనిషిలో రిఫ్లెక్సెస్ పెంచాలి. ఇప్పుడు ఈ ఆన్లైన్ రాకముందు కూడా నా nearly twenty years back when my children were very young, నేను I used to buy these games. అప్పుడు గేమ్స్ ఏం చెప్పేవంటే కలర్స్ని డిఫరెన్షియేట్ చేసే గేము, అలాగే సైజెస్ను డిఫరెన్షియేట్ చేసే గేము, అంటే రకరకాల సైజుల్లో ఉంటారు, అవన్నీ కలిపితే ఒక షేప్ వస్తుంది, షేప్స్ని డిఫరెన్షియేట్ చేసే గేము, అలాగే వాటిలో ఇంటెలిజెంట్ గేమ్స్ కొన్ని. అంటే ఇవన్నీ ఏంటంటే పిల్లల్లో రిఫ్లెక్సెస్ పెంచుతాయి, అంటే బెటర్గా ఆలోచించడానికి, బెటర్గా సెన్ రియాక్ట్ కావటానికి చెప్తాయి. So that's all good gaming. ఇప్పుడు అవి ఆఫ్లైన్లో నుంచి ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఇలాంటి గేమ్స్ వచ్చాయి. అలాగే ఇప్పుడు అగ్రికల్చర్ మీద కూడా ఒక గేమ్ ఉంది. అంటే వాడు వెళ్ళి భూమి దున్నినట్టు, విత్తనం వేసినట్టు, పంట పండించినట్లు, ఆ పంటను కోసుకెళ్ళినట్లు, మార్కెట్కి వెళ్ళి అమ్ముతున్నట్లు. So they play that game. దానివల్ల ఒక అగ్రికల్చర్ పట్ల రెస్పెక్ట్ అవన్నీ కూడా వస్తాయి. సో అందువల్ల పాజిటివ్ ఆస్పెక్ట్స్తో ఈ గేమింగ్ స్టార్ట్ అయింది. కానీ దీనికి ఏమవుతుందంటే కామర్స్, ఒక అర్థవే అర్థశాస్త్రవేత్త అంటాడు, capitalism not only creates the object for the subject but it create the subjects for the object అంటాడు. అంటే మన ఆర్థిక వ్యవస్థ మనుషులకు అవసరమైన వస్తువులనే కాదు, వస్తువులకు అవసరమైన మనుషుల్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు మన పిల్లలకు అవసరం మ్యాథమెటిక్స్ నేర్పే గేము, మన పిల్లలకు భాష నేర్పే గేము, మన పిల్లలకు differentiation between sizes, shapes, colours ఇవి నేర్పే గేమ్ కాకుండా మన పిల్ల ఆ గేమ్ల కొరకు మన పిల్లలు తయారు చేస్తున్నారు. ఒక బ్లూ వేల్ గేమ్ కొరకు ఒక పిల్లలు, ఒక player unknown battle ground P U B G కొరకు ఒక పిల్లలు తయారు చేయడం, పోకెమాన్ గో కొరకు ఒక పిల్లలు తయారు చేయడం, ఈ రకమైనటువంటి గేమింగ్ కొరకు, గేమ్స్ కొరకు పిల్లల్ని తయారు చేసేటువంటి ఒక వింత ప్రపంచం మనకు తయారవుతుంది.
సార్, దీని మీద బ్యాన్స్ అవి వేయడం వల్ల ఎక్కడ అడ్డుపడట్లేదు, అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. మరి సొల్యూషన్ ఏంటి సార్?
అంటే ఇది మీరు అడిగినది ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు బ్లూ వేల్ ఛాలెంజ్ పైన కూడా ఇది ఎవడో రష్యాలో ఒకడు తయారు చేశాడు అని. అంటే extremely difficult on to control online ప్రపంచం. ఎందుకంటే మన పిల్లల చేతుల్లో సెల్ ఫోన్ ఉంటుంది, ఇవ్వకపోతే వాడు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతాడు.
అవును.
సో సెల్ ఫోన్ యూజ్ చేసినంత మాత్రానే నెగిటివ్ అని చెప్పలేము. It gives lot of other interest also. ఎందుకంటే సెల్ ఫోన్ అంతా నెగిటివ్ అని మనం ఏం చెప్పలేము, it's not correct అది. ఇప్పుడు నాకు నెల్లూరు జిల్లా నుంచి ఒక చిన్న పిల్లవా ఒక ఇంటర్మీడియట్ చదివే పిల్లవాడు ఫోన్ చేశాడు. సార్ నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను సార్, చాలా పేదవాడు. అంటే వాళ్ళమ్మ anganwadi helper, father bus stand ముందట ఏదో అమ్ముకొని జీవనం గడుపుతుంటాడు. ఆ పిల్లవాడు ఫోన్ చేశాడు, సార్ ఎమ్మెల్సీకి ఎమ్మెల్యేకు తేడా ఏంటి సార్ అని. మీ వీడియోలు నేను యూట్యూబ్లో చూస్తుంటాను సార్, నాకు ఎక్కడా దొరకలేదు సార్ అని. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లవాడు. అంటే ఏ అంటే ఎందుకు మరి అంటే ఆ రకంగా నాలెడ్జ్ పెంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
అవును.
సో అందువల్ల నేను సెంట్ వీడియో టు హిమ్, శాసన మండలికి రాజ్య తేడా ఏంటి, లక్షణాలు ఏంటి, ఎలా ఉంటుంది అని. సో అందువల్ల it's not true that online అంతా చెడని, సోషల్ మీడియా అంతా చెడని, మనకు మొబైల్ ఫోన్ చెడని కాదు. కానీ we are using it in a wrong way. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి? ఒకటి, దీనికి విరుగుడు ఉండాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ రకమైనటువంటి గేమ్స్ ఆడిన పిల్లలు లో సోషల్ ఫోబియా ఎవాల్వ్ అవుతుంది, డెవలప్ అవుతుంది. దీనికి విరుగుడు కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఎక్కడ పోయిందో అక్కడే దొరుక్కోవాలన్నట్టు సైకాలజిస్టులు చెప్పేందంటే, if you find these tendencies in your children, మీ పిల్లలు కొద్దిగా సైకోసమాటిక్ హెడేక్తో, గిడ్డినెస్తో ఫీల్ అవుతున్నారు, ఎప్పటికీ ఆ వీడు మొబైల్ ఫోనే పట్టుకుని ఏదో గేమ్ ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడడం లేదు, చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయడం లేదు, దేని మీద కాన్సన్ట్రేట్ చేయడం లేదు, ఎంత డీప్లీ ఎన్గ్రాస్ అయిపోతారంటే, ఒక పిల్లవాడు ఈ గేమ్ ఆడుతూ మంచినీళ్ళు తాగాలనుకుని పక్కన యాసిడ్ తాగేశాడు.
My God,
acid తాగేసి హాస్పిటల్లో ఉన్నాడు. విచిత్రం ఏంటంటే వాని పేరెంట్స్ హాస్పిటల్ పట్టుకెళ్తే వాళ్ళు డాక్టర్స్ ట్రీట్ చేస్తుంటే వీడు PUBG ఆడుతున్నాడు. హాస్పిటల్ బెడ్ మీద కూడా వీడు పబ్జీనే ఆడుతున్నాడు.
ridiculous sir.
అంటే ఎంత అసలు రిడిక్యులస్ కూడా కాదు, అంత భయం భయమేస్తుంది. అంటే వాడు యాసిడ్ తాగడమే కాదు, నో రిగ్రెట్ వాడికి. సో నేను ఇది ఇందులో పడిపోయి యాసిడ్ తాగానే, ఇప్పుడు వెనకటగా మన తెలుగు సామెత ఉండేది, ముచ్చట్లో పడి మొగన్ని మర్చిపోయారని చెప్పి. సో దాన్నే ఏదో జోక్గా అనుకునేటోళ్ళు. అందువల్ల కానీ ఇదేంటంటే విచిత్రం, వీడు ముచ్చట్లో వీడు ఆటలో పడిపోయి యాసిడ్ తాగాడు. యాసిడ్ తాగినాక కూడా వాళ్ళు రిగ్రెట్ లేదు, వాడు హాస్పిటల్ పెట్టింది మళ్ళీ గేమ్ ఆడుతున్నాడు. అంటే how game has become larger than life అంటే వాడి జీవితంలో. దీనికి పరిష్కారం ఏంటంటే spend time with your children. మీ పిల్లలతో మాట్లాడండి, మీ పిల్లల్ని పది మందికి తీసుకెళ్ళండి. చాలామంది ఏం చేస్తారంటే పిల్లల్ని ఇంట్లో నుంచి ఫంక్షన్లకు వెళ్తుంటారు. వాడు చదువు డిస్టర్బ్ అవుతుంది, అబ్బో వాడుకి ఏదో డిస్టర్బ్, వాడు చదువుతాడని వీడు అనుకుంటాడు, వాడు PUBG ఆడుతాడు గేమ్ ఓపెన్ చేసి. అందువల్ల don't do that. మీరు ఉన్నప్పుడు చదివితే చాలు. మీరు ఏదైనా సోషల్ గ్యాదరింగ్ తీసుకెళ్ళి అనుకోండి, టేక్ దెమ్. కొంతమంది పిల్లలు కోఆపరేట్ చేయరు, కన్విన్స్ దెమ్, తీసుకెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. సో మీరు spend time and talk to children, speak to them. ఇంత నేను ఇంత అడావుల్లో ఉన్నా I always speak to my daughter at least once a day. ఇప్పటికి కూడా she studying in college కనుక ప్రాబ్లం లేదు, కానీ but still I talk to her. ఎందుకంటే ఆ రకమైన పేరెంట్ ఇంటరాక్ట్, పేరెంట్స్ని మించిన ఫ్రెండ్స్ ఇంకెవరూ లేరు పిల్లలకు. అందువల్ల సిబ్లింగ్స్ కానీ, అంటే అన్ననో అక్కనో చెల్లెనో కానీ, తల్లిదండ్రులకు కానీ సోషల్ గ్యాదరింగ్ ఎందుకు మనకేంటంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంది, నానమ్మ తాతయ్య ఇది అమ్మ అత్త మామామయ్యలు వచ్చుడు, ఇదంతా. ఇప్పుడు ఎవడొస్తున్నాడు, ఎవరు రాణిస్తున్నాడు జనం. సో ఎవడి ప్రపంచంలో వాడు బతుకుతున్నాడు, పక్కింటి వాడు కూడా తెలియదు. సో ఆ రకమైనటువంటి ప్రపంచంలో బతుకుతున్నాం కనుక increase family interaction, increase social interaction and give them real life challenges. నేను చాలామంది అడుగుతాను, కొన్ని స్కూళ్ళలో పోయి అడుగుతాను, మీరు ఎక్స్కర్షన్కి ఎక్కడ తీసుకెళ్ళినారు అంటారు. అంటే గోవాకి తీసుకెళ్ళినాను. గోవా కాదు, భద్రాచలం అడవులకు పోయి కొండ తెగ కొండరేట్లను కోయల్ని చూపెట్టద్దా అన్న. అవి చూపెడితే రియల్ లైఫ్ అర్థమవుతుంది. సో అందువల్ల మీరు రియల్ లైఫ్ ఛాలెంజెస్ చూపెట్టండి. రియల్ లైఫ్ ఛాలెంజెస్ ఏంటి? ఒక పంట పండించడం ఎంత ఛాలెంజ్, ఒక ప్రొడక్ట్ను ఒక కమ్మరి కొలిమేది, ఒక కుమ్మరి కుండలు ఎలా చేస్తాడు, అందులో ఉన్న ఛాలెంజ్ ఏంటి, ఒక ఫ్యాక్టరీ వర్కరు ఎలా కష్టపడుతున్నాడు. ఎప్పుడైతే ఈ రియల్ లైఫ్ ఛాలెంజెస్కు మనం పిల్లల్ని ఎక్స్పోజ్ చేస్తామో వాళ్ళలో కూడా ఈ స్పోర్ట్స్ కానీ, లిటరరీ కానీ, ఎక్స్ట్రా కరిక్యులర్ కానీ ఇవి పెంచామనుకోండి, they are more exciting challenges. ఇవి లేకపోవడం వల్ల ఏమవుతున్నారు వాళ్ళు, they are going for artificial challenges. అందువల్ల రియల్ లైఫ్లో ఛాలెంజెస్ను ఎక్స్పోజ్ చేయడం, సోషల్ ఇంటరాక్షన్ పెంచడం, ఇదంతా ఒక పార్ట్. అఫ్ కోర్స్ మరో పార్ట్ ఏంటంటే రెగ్యులేషన్. ఈ గేమింగ్ ఇండస్ట్రీని పైన సీరియస్ రెగ్యులేషన్ అయితే అవసరం. ఎందుకంటే ఆన్లైన్ ఎథిక్స్ కమిటీ లాంటివి పెట్టి, సో ఏ గేమ్ అంటే దానివల్ల ఒక ప్రాబ్లం అయినా మంచి గేమ్లను కూడా ఆపే ప్రమాదం ఉంటుంది.
అవును.
అలా కాకుండా ఈ వైలెన్స్ను ప్రమోట్ చేసి, సెక్స్ ప్రమోట్ చేసి, ఒక డిస్టార్షన్ ప్రమోట్ చేసేటువంటి సినిమాలపైనే మనం ఇంత ఆందోళన వ్యక్తం చేసి సెన్సార్ బోర్డులు పెట్టుకున్నాం. దీన్ని సెన్సార్ చేయమని నేను అన్నాను, but some way there should be some regulation. Zero రెగ్యులేషన్తో మాత్రం ఈ గేమింగ్ ఉంటే మాత్రం ప్రమాదకరం. అన్నిటికన్నా మించి మన సొసైటీయే రెగ్యులేషన్, మన ఫ్యామిలీ రెగ్యులేషన్.
మేబీ వరల్డ్ వైడ్ ఏదైనా రెజల్యూషన్ తీసుకోలేము sir, because millions of downloads sir, ఒక్క దేశానికే పరిమితమై లేదు ఇది PUBG.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మన అమెరికాలో తుపాకులకే రెగ్యులేషన్ లేదు కదా. అమెరికాలో చాలా స్టేట్స్లో child can own a rifle, అసలు రైఫిల్ ఓన్ చేసుకోమని అదొక ప్రౌడ్గా చెప్తారు.
అవును.
సో అందువల్ల మనకు ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే సైకాలజీ చెప్పేది అంటే ఫ్యామిలీ ఇంటరాక్షను, సోషల్ ఇంటరాక్షన్తో పాటు చుట్టూ ఉన్న సమాజంలో ఉండే వైలెంట్ ఎన్విరాన్మెంట్ కూడా పిల్లలపైన ప్రభావం చూపుతుంది. అంటే చుట్టూ ఏం చెప్తున్నాం, హేట్ మాంగరింగ్. ఇలా మీరు సోషల్ మీడియా ఓపెన్ చేయండి, బండ బూతులు తిట్టుకుంటుంటారు, ట్రోలింగ్ చేస్తుంటారు, బెదిరిస్తుంటారు, అంతు చూస్తామంటుంటారు.
అవును.
ఇప్పుడు నాలాంటి వాళ్ళపైన ట్రోల్స్ ఉంటాయి. ఫోన్లు చేసి ఏం ఏం మాట్లాడుతున్నావు, కాశ్మీర్ ఇంతనా, వాడు ఒక్కడే దేశభక్తుడు, నేను దేశభక్తుని కానన్నట్టు. వాడు ఎన్నడూ ఇంతవరకు సోషల్ మీడియా వాడి వాడి జీవితంలో ఎవడు సైన్యానికి పోయి ఉంటే ఎన్సీసీలో కూడా చేరడు, కనీసం వాళ్ళ పిల్లలు ఎన్సీసీలో కూడా చేరడు. ఓ వెంటనే బార్డర్లు వచ్చేయాలి ఇచ్చేయాలంటాడు. బార్డర్లు వచ్చేసే ముందు నీ నీ కొడుకుని ఎన్సీసీలో చెప్పి, నీ కూతుర్ని ఎన్సీసీలో చెప్పి, తర్వాత సంగతి తర్వాత మాట్లాడదాం, నువ్వు ఎన్సీసీలో చేరు అంటే ఈ ఈ సోకాల్డ్ వాళ్ళు చాలా అటాకింగ్గా, అంటే ఈ సోషల్ ఒక తనకు నచ్చని వ్యక్తిని ఘోరంగా అటాక్ చేయడం. ఎప్పుడు ఈ చుట్టూ ఉన్న మన సినిమాల్లో కూడా ఆ రకమైనటువంటి పౌరుషం, ఒకరిని అంతు చూడడం అనేది, పగ తీర్చుకోవడం అనేది, ఒక రిటాలియేషన్ అనేది ఒక వర్చ్యూగా మనం సినిమాలు నడుపుతున్నాం, సొసైటీ నడుపుతున్నాం. ఈ సోషల్ ఎన్విరాన్మెంట్ కూడా పిల్లలను ఈ గేమ్స్ వైపుగా అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఒక చిన్న పిల్లవాడిని ఒక టాయ్ షాప్ తీసుకెళ్ళండి, వా ఆ టాయ్స్లో ఒక వంద రకాల టాయ్స్ పెట్టండి, ఒక తుపాకీ ఉంటుంది, ఒక మల్లెపూల చెట్టు ఉంటుంది. వాడు ఏది పికప్ చేసుకుంటాడో చూడండి. వాడు మల్లెపూల చెట్టు పికప్ చేసుకోడు, తుపాకీ పికప్ చేసుకుంటాడు. ఎందుకంటే వాళ్ళలో నువ్వు ఈ అగ్రెసివ్ బిహేవియర్ని సొసైటీ పెంచి పోషిస్తుంది. పొద్దున్న లేదా పేపర్లో ఏం కనబడుతుంది, హత్యలు, దాడులు ఇవే కనబడతాయి కదా. నేను న్యూస్ పేపర్ ఎడిటర్గా ఉన్నప్పుడు ఒక ఒక ఎక్స్పెరిమెంట్ చేశాం, హ్యాపీ సండే అని చెప్పి. సండే కనీసం టు బిగిన్ విత్ ఒక మంత్ మొదటి సండే రోజు ఏ నెగిటివ్ వార్త ఏమో, will only publish happy news unless and until is very very important.
Okay.
ఏదైనా క్రైమ్ న్యూస్ ఒక లోపలేసేస్తాం, ఏం ప్రమాదం లేదు. కానీ మన దగ్గర క్రైమ్ న్యూస్ పెద్ద ఎత్తున దాన్ని టీవీలో అసలు అందంగా చెప్తుంటాం కదా, సో వాటికే ఎక్కువ వ్యూవర్షిప్ రేటింగ్ కూడా ఉంటుంది కదా. అందువల్ల ఈ సోషల్ ఎన్విరాన్మెంట్, చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా పిల్లల్ని ఈ గేమ్స్ వైపు పంపుతున్నారు. సైకాలజిస్ట్ సైకాలజీ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే, వాడు అన్నోన్ బ్యాటిల్ గ్రౌండ్కి వెళ్ళి వీడు ఏం చేస్తున్నాడు, ఒక తొంభై తొమ్మిది మంది పైన అటాక్ చేయాలి. ఆ అటాక్ చేసేటప్పుడు ఎవరిని ఊహించుకుంటున్నాడట అంటే తన క్లాస్మేట్, తనతో కొట్లానో క్లాస్మేట్ ఊహించుకుంటాడు. ఊహించుకొని వాడు అంతు చూస్తున్నట్టు, వాడిని పడేస్తున్నట్టు, కాల్చి పడేస్తున్నట్టు ఫీల్ అవుతాడు. అందువల్ల వాడు రియల్ లైఫ్లో క్యారెక్టర్స్ను ఊహించుకొని ఆన్లైన్లో వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉంటాడు. వాడు పక్కింటోడి మీద గొడవ ఉందనుకోండి, చివరకు వానికి చదువుకోమన్న తండ్రి కూడా ఒక విలన్లా కనబడచ్చేమో. సో అందువల్ల ఈ రకమైన బిహేవియర్ని అటాక్ చేయాలంటే we should create a better society. ఒక వైలెన్స్ ఫ్రీ సొసైటీ ఉండాలి, ఒక వైలెన్స్ ఫ్రీ డిబేట్ ఉండాలి. ఇలా టీవీలో కానీ, యూట్యూబ్లో కానీ, సోషల్ మీడియాలో కానీ let us debate. నా అభిప్రాయం నచ్చలేదనుకోండి, మీరు దాన్ని భిన్నంగా ఇరవై అభిప్రాయాలు రాయండి, నాది తప్పని నిరూపించేస్తూ రాయండి. That is a great thing. కానీ నన్ను అటాక్ చేస్తే అది గ్రేట్ థింగ్ కాదు కదా, అది నీ నీ పిరికితనం అవుతుంది, నీ అసమర్థత అవుతుంది కదా. When you have nothing to argue with me, you will attack me. So అందువల్ల ఈ ఈ ఈ డిస్కోర్స్ మారాలి. ఇలా మన రాజకీయ నాయకులు ఎంత భయంకరంగా తిట్టుకుంటున్నారు టీవీలో, తిట్టుకుంటే మనం ఏం చేస్తాం? ఒక టీడీపీ నాయకుడు ఏమన్నాడు, కౌంటర్గా వైసీపీ నాయకుడు ఏమన్నాడు, మీ నాయకుడికి బుద్ధుందా అంటే మీ నాయకుడికి సిగ్గుందా అని ఇది ఈ రెండు ప్లే చేసుకుంటూ మనం రేటింగ్లు పెంచుకోవడం, ఆనందాన్ని పొందడం. అందువల్ల let us change the discourse. అది ఒక్కటే, సోషల్ ఇంటరాక్షన్ పెంచడం, ఫ్యామిలీ ఇంటరాక్షన్ పెంచడం, రియల్ లైఫ్ ఛాలెంజెస్కి ఎక్స్పోజ్ చేయడం, ప్రపంచానికి చూపెట్టడం, వాళ్ళని ఐసోలేటెడ్ ప్రపంచంలో ఉంచకుండా చూడడం, రకరకాల ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ కావచ్చు, కళల పట్ల ఉండొచ్చు.
Right
ఆఖరికి some amount of regulation is also essential. చుట్టూ ఉన్న వాతావరణం, సమాజ వాతావరణం హేట్ మాంగరింగ్ నుంచి, వాయిలెన్స్ నుంచి కూడా దూరంగా ఉండడం అదొక పరిష్కారం.
right right.